G N R news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా తాండూర్ సర్కిల్ పోలీస్ అలాగే మాదారం పోలీస్ స్టేషన్ పరిధిలో నర్సాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని అసలమాడ, బీర్సాయిగూడ, గంగు పటేల్గూడ, బెజ్జల బోగడగూడ, లింగు పటేల్గూడ, గంపలపల్లి, గంటలగూడ, లస్పటలగూడ, దొడ్డిగూడ, నర్సాపూర్, అబ్బాపూర్, రామ్గూడ, కడంబీర్గూడ, రోడగూడ, పల్లెవాగుగూడ, ఎల్లయ్యగూడలో పోలీసు వారు అలాగే మెడిలైఫ్ హాస్పిటల్ మంచిర్యాల వారి సహకారంతో ఐదు వందలకు పైగా గిరిజనులకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంత మంచి కార్యక్రమం చేయడం చాలా సంతోషకరమని, గిరిజన సోదరులు సోదరీమణులు ఈ శిబిరాన్ని స్వాధీనం సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. అలాగే బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ మాట్లాడుతూ రామగుండం పోలీస్ కమిషనరేట్లోని ఇలాంటి ప్రోగ్రాం చేపట్టిన తాండూరు సీఐ కుమారస్వామిని, మాదారం ఎస్ఐ సౌజన్యలను ఏసీపీ రవికుమార్ అభినందించారు. అనంతరం ఎమ్మెల్యే గిరిజనులతో కలిసి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
నాకు సిఐ గారు కుమారస్వామి చెప్పిన తర్వాత నేను నో అనే సమస్య లేకుండే మరి ఈ కార్యక్రమానికి మెడ్ లైఫ్ డాక్టర్ కుమార్ గారు ఆయనతో పాటు పన్నెండు మంది బృందాన్ని డాక్టర్లను తీసుకొచ్చినందుకు మన ట్రైబల్ సోదరులకు మనస్ఫూర్తిగా మీరందరూ నాకు ఎనభై శాతం ఓటు ఇచ్చి గెలిపించిన ఆశీర్వాదాన్ని మా బేరం శ్రీనివాస్ ఇప్పుడే చెప్పిన తర్వాత మీ గ్రామానికి నేను ఎమ్మెల్యేగా ఉండి నేనేం మదతు చేయాలనో అడిగిన ప్రతి ఒక్క రిక్వెస్ట్ మీది హండ్రెడ్ పర్సెంట్ కాపాడుతానని మీ అందరికీ మాటిస్తున్న సోదరులు. అది కూడా కాక మన బెల్లంపల్లికి సంబంధించిన మా సీనియర్ నాయకులందరూ, మా రవీంద్రరావు గారు, ఈసా గారు, బానయ్య గారు, శంకరయ్య గారు, మహేందర్ గారు, మురళి గారు అందరి దగ్గరుండి మా ఏసీపీ రవి గారు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని పెట్టిన తర్వాత ఇక్కడ ఉన్న ఈ టెంట్ వేసిన సౌజన్య ఎస్ఐ గారికి మీ అందరికీ అందుబాటులో ఉండి తీసుకున్న ఈ పని చాలా తక్కువ మంది చేస్తారు. నేను దీనికంటే ముందు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఏమో అనుకున్నా, కానీ ఈ కార్యక్రమం పెట్టిన తర్వాత వాళ్ళు తీసుకున్న ఈ కార్యక్రమాన్ని నిజంగా చెప్పాలంటే వాళ్ళకు కూడా మనసు ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే చాలా కఠినంగా ఉంటారని.